ఆరోగ్య అభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రస్తుతం వివాహం కూడా పిల్లలకి ఈ మధ్య బాగా ఇరవై ఎనిమిది ముప్పై వస్తే కానీ అవట్లేదు. మగ పిల్లలకి కొంచెం లేట్ అయితే కానీ అవటం లేదు. పిల్లలకి వస్తే ఒబిసిటీ ఎక్కువ ఉండటం వల్ల కానీ, హార్మోన్ సమస్యలు ఎక్కువ ఉండటం వల్ల కానీ పెళ్ళైనా కానీ సంతానం కలగటం లేదు. ప్రపంచ ఆరోగ్య సంస్థ వారిచ్చిన లెక్కల ప్రకారం రీసెంట్గా చూస్తే ప్రతి ఆరు జంటలకి ఒక జంటకి సంతానలేమి సమస్య ఉంది అని నిర్ధారించడం జరిగింది. అంటే పిల్లలు కలగాలి అని సంవత్సరం కాలం పాటు ప్రయత్నించినా పిల్లల పుట్టని జంటల్ని సంతానలేమి సంబంధమైన సమస్యతో బాధపడుతున్న జంటగా పరిగణిస్తారనమాట. వన్ ఇయర్లోపు సక్సెస్ అయితే వాళ్ళని తీసుకోరు, వన్ ఇయర్ దాటినా పిల్లలు పుట్టకపోతే ఆ కౌంట్లోకి వెళ్ళేస్తారు. అట్లాంటి వారు ఇప్పుడు ప్రతి ఆరు జంటలకు ఒక జంట అయిందంట. భవిష్యత్తు తరాలు కూడా అసలు పిల్లలు పుట్టని స్థితి జనాల్లో పెరిగిపోయింది. ఇంకా రాబోయే రోజులు భవిష్యత్తులో పిల్లలు పుట్టడం కూడా ఉండదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ మధ్య ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక్కడి నుంచి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా సరే పిల్లల్ని గనక ఇద్దరికంటే ఎక్కువ ఎవరైతే కంటారో అలాంటి వాళ్ళకి ఫెసిలిటీస్ కానీ, వాళ్ళ కొన్ని రాయితీలు కానీ, వాళ్ళకి గవర్నమెంట్ తరపు ప్రోత్సాహకాలు కానీ ఎక్కువ అందిస్తామని అనౌన్స్ చేశారు వారు. అంటే రాను రాను ఏంటంటే యూత్ తగ్గిపోతున్నారు, కొత్తగా పిల్లలు పుట్టట్లా జనాలకి. పెళ్ళి ఐదేళ్ళు పదేళ్ళైనా పిల్లలు పుట్టిన వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు. ఈ పరిస్థితి చాలా చాలా దేశాల్లో ఏనాడో పది పదిహేను ఏళ్ల క్రితం వచ్చేసింది. అసలు పిల్లల సంఖ్య బాగా తగ్గిపోతున్నది, ముసలోళ్ళ సంఖ్య పెరిగిపోతున్నది మందులు వైద్య శాస్త్రాల వల్ల. అందుకని సంతానం కలగటం అనేది చాలా ఖర్చు పెడితే తప్ప జరగని స్థితి ఈ రోజుల్లో వచ్చేసింది. రకరకాల ఫర్టిలిటీ సెంటర్స్కి వెళితే ఒక్కొక్క ఫ్యామిలీని మనం చూస్తుంటాం. రెండేళ్ళు మూడేళ్ళ నుంచి వెళ్ళాను, ఐదు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు ఇప్పుడు వరకు నాకు ఖర్చు అయింది అనేవాళ్ళు ఉంటారు. అవన్నీ వైద్య శాస్త్రాలు కాస్త బాగా డెవలప్ అయిన అలాంటి మార్గాల ద్వారా సంతానం కలిగించే అవకాశాలు ఉన్నాయి. కానీ ఖర్చుతో కూడింది పర్సంటేజ్ మరి చాలా ముప్పై పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తాయా, ఇంకెక్కువ వస్తాయా అనేది మార్గాలను బట్టి ఉంటుంది. కానీ సంతానలేమి సంబంధమైన సమస్యలు ఉన్న వారికి ఈ న్యాచురోపతి విధానం ఒక వరం అని చెప్పచ్చు. ఈ ప్రపంచంలో ఉన్న ఈ సంతాన సంబంధమైన సాఫల్యానికి ఉపయోగపడే సెంటర్స్ ఇచ్చే రిజల్ట్స్తో పోలిస్తే ఈ ప్రకృతి విధానం ద్వారా సంతానం కలగటం అనేది ninety five percent ninety percent అబోవే ఉంటుంది. ఇందులో మేము ఇన్ని సంవత్సరాలను చూస్తున్నాం కదా, ముప్పై ఏళ్ళ నుంచి కొన్ని వేల వేల మందికి విధానంలో సింపుల్గా గర్భధారణ వచ్చిన వారు ఉంటారు. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండి సక్సెస్ఫుల్గా సాధించవచ్చు. అంత మంచి మార్గం న్యాచురోపతి. కానీ కొంతమందికి ఊబకాయము, కాస్త హార్మోన్ సమస్యలు, ఓవరీస్లో బుడగలు, పీరియడ్స్ రాకపోవటము, వీర్యకణాలు ఉండకపోవటము, తల ఉంటే తోక, తోకుంటే తల ఉండకపోవటం, ఈలోపు బాగుంటే మొండి ఉండకపోవటం సరిగా, దీనితో పాటు జీవం లేని వీర్యకణాలు ఎక్కువ అవటము, ఎగ్గ రిజర్వ్ తగ్గిపోవటము, ఇట్లాంటి అనేక సంబంధమైన సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ న్యాచురోపతిలో చాలా సింపుల్గా సాల్వ్ అవుతాయి. ఏదో ఫెలోపియన్ ట్యూబ్ ఏదో బ్లాక్ అయిపోయింది అంటే ఈ న్యాచురోపతి ఏదో కంప్లీట్గా ఓపెన్ చేయలేకపోవచ్చు. అలాంటి వాటిలో వైద్య శాస్త్రాలు ఉపయోగించుకోవచ్చు. కానీ ఎక్కువ భాగం ఇలాంటి సమస్యలన్నిటికీ న్యాచురోపతి the best. ఏదో నేను చెప్తున్నాను కాబట్టి ఇది మంచిదనే కా అట్లా కాదు నా ఉద్దేశం. ఇక్కడ నేను చెప్తున్నాను కాబట్టి న్యాచురోపతి ఇది గొప్పదని కాదు. మీరు ఇక్కడ చేరక్కర్లా, ఇంట్లో ఉండైనా ఫాలో అవటం కొన్ని వేల మంది కాదు ఇక్కడికి వచ్చి చేరే వాళ్ళకంటే మాకు ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది కదా ఎంతంతమందికి ఈ విధానంలో పిల్లలు పుడుతున్నారు అనేది. చాలామంది thanks చెప్పడానికి కూడా కాల్ చేసి రిసెప్షన్కి రాజుగారికి ఇట్లా చెప్పండి, ఈ విధానం వల్ల పిల్లలు కలిగారు, పదేళ్ల తర్వాత పాతికేళ్ల తర్వాత పిల్లలు పుట్టిన వాళ్ళు కూడా ఇందులో ఎంతోమంది కనపడుతుంటారు. కాబట్టి అలాంటి సంతానలేమి సంబంధమైన సమస్యలతో బాధపడే దంపతులకి సంతాన ప్రాప్తిరస్తు అనే క్యాంపుని మనం కోవిడ్కి ముందు మూడు నాలుగు సంవత్సరాలు రన్ చేసాం. ఇక్కడ నలభై జంటలు, ముప్పై జంటలు, యాభై జంటలు అట్లా చేరేవారు. కొంతమంది ఆడవారు చేరితే మగవాళ్ళు చేరకుండా, ట్రబుల్ ఎవరికి ఉంటే వాళ్ళు చేరొచ్చు, ట్రబుల్ ఇద్దరికి ఉంటే ఇద్దరు చేరటం మంచిది. అట్లా మేము తీసుకుంటే ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత రెండు మూడు నెలలు, నాలుగు నెలలు, ఆరు నెలల్లో కూడా ఎంతోమంది గర్భవతులు అవటం, ఆ బ్యాచ్ బ్యాచ్ వారు కూడా ఫ్రెండ్స్ అవుతారు కదా. ఇప్పుడు ఒక్కసారి కోతులన్నీ చూడండి, పిల్లల్ని ఒక్కసారి ఎత్తుకున్నట్టు ఈ బ్యాచ్ వారు అందరూ వెళ్ళాక అలా అందరూ ఒక సంవత్సరంలోనే చాలామంది పిల్లలు కన్నవాళ్ళు, ఆ బ్యాచ్ అంతా మళ్ళీ చేరిన వాళ్ళు ఉంటారు. మళ్ళీ అట్లా పిల్లల్ని ఎత్తుకొచ్చి మనం అట్లా చూస్తే ఎంత ఆశ్చర్యం వేస్తుందో. అలాంటి క్యాంపుని ఇప్పుడు మళ్ళా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. అంటే కంటిన్యూస్గా ఉండదు. అంటే సమస్య ఆడవారికి ఉంటే ఆడవారే చేరచ్చు ఫార్టీ ఫైవ్ డేస్, మగవారు ఉంటే మగవారు చేరచ్చు, లేదా ఇద్దరికి ఉంటే ఇద్దరైనా చేరచ్చు. ఇక్కడ ఉంటే నలభై ఐదు రోజుల్లో మెయిన్గా లాంగ్ ఫాస్టింగ్ బాగా చేపిస్తారు. లాంగ్ ఫాస్టింగ్ చేయటం ద్వారా ఆ ఓవరీస్లో బుడగలు తగ్గటం కానీ, అట్లాగే బ్లడ్ సర్క్యులేషన్ వెళ్ళటం కానీ, ఓవరీస్లో కూడా ఆ అన్వాంటెడ్ టాక్సిన్స్ ఇట్లా ఉండి ఆ ఎగ్స్ నాశనం చేసే ఉంటాయి, అట్లాంటివన్నీ రిమూవ్ అవటం కానీ, యూట్రస్ కానీ లైనింగ్ ఇవన్నీ హెల్దీగా అవటం కానీ, మగవాళ్ళకి హార్మోన్ ఇంబ్యాలెన్స్, ఆడవారికి హార్మోన్ ఇంబ్యాలెన్స్ సెట్ అవటం కానీ, ఫాస్టింగ్లో బాడీ డీటాక్స్ అయ్యి వెయిట్ లాస్ స్పీడ్గా జరుగుతారనమాట. ఎనిమిది పది కేజీలు ఫాస్టింగ్లో తగ్గించుకోగలుగుతారు. అందుకని అలాంటి ఫాస్టింగ్ బాగా చేయటానికి నలభై ఐదు రోజులు ఉన్నప్పుడు ఇరవై రోజులు, పాతిక రోజులు, ముప్పై రోజులు, ముప్పై ఐదు రోజులు కూడా ఫాస్టింగ్లో ఉంటారు చాలామంది. అంటే జ్యూస్ ఫాస్టింగ్, ఫ్రూట్ ఫాస్టింగ్ కూడా కొంతమంది చేయించగలటం కుదురుతుంది అనమాట. అందుకని ఎక్కువ రోజుల క్యాంప్ అనేది.
ఇవన్నీ ఇంట్లో ఉంటే చేయలేరు. దీంతోపాటు హార్మోనల్ యోగా, దీంతోపాటు కొన్ని డీటాక్స్ ప్రోగ్రాంలకి యూట్రస్ భాగాలకి బ్లడ్ సప్లై వెళ్ళటం కోసం టబ్ బాత్స్, హిప్ బాత్స్ ఇట్లాంటివి స్పెషల్గా ఉంటాయి. దీంతోపాటు ఆకుపంచర్ ట్రీట్మెంట్స్ కూడా కొద్దిగా ఆ భాగాలను యాక్టివేట్ చేయడానికి బాగా ఉంటాయి. ఇలాంటివన్నీ అందుకోవటానికి మరియు ఏ ఆహారాలు తింటే సహజంగా హార్మోన్స్ బ్యాలెన్స్గా ఉత్పత్తి అవటానికి, ఆ డిస్టర్బెన్స్ని హార్మోన్స్లో తొలగించుకోవడానికి ఉంటుంది. అలాంటి మంచి డైట్ ఇక్కడ ప్రాక్టీస్ అవుతుంది. ఇలాంటి చోట ఉన్నప్పుడు అందరూ కలిసి ఒక గ్రూప్గా చేస్తారు కదా, నలభై యాభై మంది ముప్పై మంది పైన, కాబట్టి ఈజీ అయిపోతుంది. అంచేత సాధ్యమైనంత వరకు మరి ఇట్లాంటి వారికి ఇంత బెస్ట్ రిజల్ట్స్ ఇచ్చే మార్గం మరొకటి ఉండదని చెప్పచ్చు. మీకు ఫార్టీ ఫైవ్ డేస్ కంటిన్యూస్గా ఉంటున్నందుకు మరి ఇబ్బంది అవ్వకుండా మామూలుగా మరి ఫార్టీ ఫైవ్ డేస్ దంపతులు ఇట్లా ఉన్నప్పుడు కానీ, అట్లాగే సింగిల్గా లేడీస్ వచ్చినా సింగిల్గా మగవారు వచ్చి ఇట్లా ఉన్నా కానీ, మరి ఎక్కువ రోజులు ఉంటున్నందుకు మన సంస్థ ద్వారా ఇట్లా ఫార్టీ ఫైవ్ డేస్ ఉన్నందుకు వాళ్ళకి కొంత డిస్కౌంట్లో కూడా హెల్ప్ చేసి ఛార్జెస్తో కూడా ఈ క్యాంప్ అందించడానికి అవకాశం ఉంటుంది. దాని వివరాలన్నీ కూడా మన ఆశ్రమ సిబ్బందితో మీరు మాట్లాడితే తెలియచేస్తారు. మరి ఈ ఆశ్రమానికి సంప్రదించాల్సిన నెంబర్ సంతాన ప్రాప్తిరస్తు క్యాంపు కొరకు zero eight six three two triple three triple eight. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు సంప్రదించవచ్చు. నాలుగు సంవత్సరాల నుంచి మళ్ళీ ఇది పెట్టలేదు, రెండు వేల కోవిడ్ మొదలైనప్పటి నుంచి ఎన్నో వందల మంది అడిగారు. కొన్ని పరిస్థితుల వల్ల కుదరక, అడ్జస్ట్ అవ్వక, ఇక్కడ ఖాళీలు లేక కానీ అట్లా పెట్టాం. ఇక్కడి నుంచి అది పెడితే బాగుండు, ఎక్కువ మంది డిమాండ్ వల్ల అనుకుని ఈ అనౌన్స్మెంట్ చేయటం జరుగుతుంది. మరి మీకు తెలిసిన వారు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ ఎవరున్నా ఇలాంటి అవకాశం ఉందని చెప్తే వాళ్ళ జీవితానికి ఒక మంచి మార్గాన్ని మీరు అందించినట్లు అవుతుందని అందరికీ విజ్ఞప్తి చేస్తూ సంప్రదించగలరు. నమస్కారం.